కేంద్ర ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ కీలక భాగస్వామిగా ఉంది. తెదేపా అధినేత, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కేంద్రంలోని అగ్రనేతలతో మంచి సంబంధాలు కలిగి ఉన్నారు. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ సొంతంగా మెజారిటీ సాధిస్తుందని ఆశించినప్పటికీ, వారు నలభై స్థానాలు వెనుకబడ్డారు. ఈ లోటు చంద్రబాబు నాయుడు మరియు బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ వంటి మిత్రపక్షాల ప్రాముఖ్యతను పెంచింది. తద్వారా వారికి జాతీయ స్థాయిలో గణనీయమైన పలుకుబడి లభించింది. అయితే బీజేపీతో ఈ పొత్తు ఇద్దరు నేతలకూ కొన్ని సవాళ్లను కలిగిస్తున్నట్టు తెలుస్తోంది. ఎందుకంటే వారు ఇప్పుడు ముస్లిం సమాజం నుండి పెరుగుతున్న ఆగ్రహాన్ని ఎదుర్కొంటున్నారు. బీహార్లో నితీష్ కుమార్ వ్యతిరేకతను ఎదుర్కొన్న తర్వాత చంద్రబాబు నాయుడుకు కూడా ఇలాంటి పరిణామాలు ఎదురుకావొచ్చని భావిస్తున్నారు. బీజేపీ సంప్రదాయకంగా ముస్లింలకు వ్యతిరేకమైన పార్టీగా ముద్ర వేయబడింది. దీని ఫలితంగా బీజేపీతో పొత్తు పెట్టుకునే పార్టీలు తరచుగా ముస్లిం సమాజం నుండి వ్యతిరేకతను ఎదుర్కొంటాయి. కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టిన వక్ఫ్ బిల్లు వంటి బీజేపీ చర్యల ద్వారా ఈ భావన మరింత బలపడినట్టు కనిపిస్తోంది. ఈ బిల్లు ముస్లింల హక్కులను ఉల్లంఘిస్తుందని మరియు వారి ఆస్తులను స్వాధీనం చేసుకునేందుకు దారితీస్తుందని చాలా మంది భావిస్తున్నారు. తెదేపా మరియు జనతాదళ్ ఈ బిల్లుకు మద్దతు తెలిపినట్టు సమాచారం. ఇది ముస్లిం సమాజాన్ని మరింత ఆగ్రహానికి గురిచేసింది మరియు నితీష్ కుమార్, చంద్రబాబు నాయుడులను ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంచింది. బీహార్లో నితీష్ కుమార్ ఇప్పటికే ఈ అసంతృప్తి యొక్క వేడిని చవిచూశారు. అక్కడ ముస్లింలు బీహార్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన అధికారిక ఇఫ్తార్ విందుకు బహిష్కరణ ప్రకటించారు. వక్ఫ్ బిల్లుకు ప్రభుత్వం మద్దతు తెలపడమే తమ బహిష్కరణకు కారణమని వారు స్పష్టం చేశారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోని ముస్లింలు కూడా అదే బాటలో ఉన్నట్టు కనిపిస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం గురువారం నిర్వహించనున్న ఇఫ్తార్ విందుకు రాష్ట్రవ్యాప్తంగా ముస్లిం సంస్థలు దూరంగా ఉండాలని నిర్ణయించినట్టు సమాచారం. దీనికి సంబంధించి సాయంత్రం కీలక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. ముస్లిం సంఘాలు వరుస సమావేశాలు నిర్వహించి ఈ ముఖ్యమైన నిర్ణయానికి వచ్చాయని తెలుస్తోంది. రంజాన్ మాసం ముస్లింలకు ఎంతో పవిత్రమైనది మరియు ప్రభుత్వాలు ఈ సమయంలో సంప్రదాయకంగా అధికారిక ఇఫ్తార్ విందులను ఏర్పాటు చేశాయి. ఈ సంవత్సరం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్ని జిల్లా కేంద్రాల్లో ఇఫ్తార్ విందులను నిర్వహించాలని యోచిస్తోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గుంటూరులో జరిగే రాష్ట్రస్థాయి కార్యక్రమంలో పాల్గొననున్నారు. ప్రభుత్వం ఈ ఇఫ్తార్ ఏర్పాట్ల కోసం ఒకటి పాయింట్ ఐదు కోట్ల డాలర్లు కేటాయించింది. అయితే ముస్లిం సంస్థలు ఈ ప్రతిష్టాత్మకమైన కార్యక్రమాన్ని బహిష్కరించటానికి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తున్నందున ప్రభుత్వం యొక్క ఈ ప్రయత్నం యొక్క విజయం ఇప్పుడు ప్రశ్నార్థకమైంది. ముస్లిం సమాజం యొక్క తుది వైఖరి ఏమిటనేది సాయంత్రం వెలువడే అధికారిక ప్రకటన ద్వారా తెలుస్తుంది.